గండిపేట గ్రామం సర్వే నంబర్ ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది పరిధిలో పదిహేనేళ్లుగా ప్రజల రాకపోకలను ఉపయోగపడుతున్న అంతర్గత రహదారిపై అక్రమాలు జరుగుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గండిపేట మెయిన్ రోడ్డును ఫ్లాట్లతో కలిపి ఈ రహదారి సుమారు ఇరవై ఏళ్లుగా ప్రజల ప్రధాన రాకపోక మార్గంగా ఉందని, దీనిపై విద్యుత్ స్తంభాలు, డ్రైనేజీ లైన్లు ఉన్నాయని స్థానికులు తెలిపారు. అయితే తాజాగా ప్రస్తుత కార్పొరేటర్ భర్త అక్రమంగా రహదారిని తన పేరుపై రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని ఆరోపించారు. తమ ఇళ్లకు వెళ్లే మార్గాన్ని మూసివేయడం అన్యాయమని, అధికారులు స్పందించకపోవడంతో మీడియా సమావేశం నిర్వహించామని వారు చెప్పారు.
గ్రామము. మా మా ఆయన బింగం ప్రకాష్, ఆయన ఫాదరు బి వెంకయ్య. వాళ్ళు డెబ్బై సంవత్సరాల క్రితము ల్యాండ్లు తీసుకున్నారు. తీసుకొని రెండు ఇక్కడ గుడికి పోయే దారి, ఇక్కడ మా మెయిన్ రోడ్డుకు ఇల్లు కట్టుకొని ఉన్నాము. తర్వాత ఏమైంది కదా అని ఇక అందరి భాగాలు అయిపోయినాయి కదా, ఇది నాకు వచ్చిన భాగం నేను రిజిస్ట్రేషన్ ల్యాండ్గా తీసుకున్నా. నేను నాకు యాక్సెస్ ఉంది రోడ్ అనేసే తీసుకున్నా నేను. అయితే ఈమె చేసిందంటే, నేను కొన్ని సంవత్సరాల క్రితం బాగా ఇబ్బంది పెట్టిండు. అప్పుడు వాడు ఏం చేసిండు, టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా నేను పేపర్.